దా అటు అటు తీ.
హ్మ్.
మనకి క్లైమేట్ మారిపోతుంది, వెళ్ళిపోవాలి మనకి. బాబాజీకి ఇద్దరు ఒక టెన్ మినిట్స్ మెడిటేషన్ చేసుకొని పక్క పై వెళ్ళాలి. అన్నీ అయ్యాక అక్కడ ఒక పది నిమిషాలు మెడిటేషన్ చేసి వెళ్ళిపోతుంది.
ఆ.
జై గురు.
ఓం శ్రీ Mahavatar బాబాజీ నమః.
ఏ బైక్ ఎలా వచ్చింది అక్కడికి?
వాళ్ళు ఏందనుకున్నారు బ్రో? వాళ్ళు ఏమనుకున్నారు? వాళ్ళు ఏదైనా సాధించగలరు, తీసుకురాస్తారు.
అది కాదు, రావడం ఎలాగొచ్చింది అంటాను.
వాళ్ళకి దారి అదే అంటున్నా కదా, వాళ్ళు హార్డ్ వర్క్స్ ఉంటాయి కదా.
అలా పైకి వెళ్ళిపోతుంది.
వాళ్ళకి ఎట్లా తీసుకురావాలి ఏంటి అనేది ఐడియా ఉంటుంది కదా.
అలా కాదు.
దారి అర్థ అర్థమైంది. దారి వాళ్ళకి తెలిసినంతగా మనకి తెలియదు. ఇంకో దారి ఉండొచ్చేమో ప్లేన్,
ఇంకొక దారి ఉంటే జనాలు అందరూ అదే యూజ్ చేసుకుంటారు కదా.
అంతే అంటారా? घनघोर जंगल में गाड़ी आया था इधर। Mahavatar बाबा जी केव के पास ये वीडियो बना रहे। ఆహా, చాలా మంది వస్తున్నారు. నేను కూడా
ఇక్కడ ఏమైనా రాశారు చూడు,
హిందీ చదవడానికి.
చూడు బ్రో. ఎందుకంటే వెళ్ళొచ్చా లేదనేది ఇరిగిపోగలదు.
లేదు లేదు, వెళ్ళొచ్చు వెళ్ళొచ్చు.
చూడు ప్రాబ్లం అవుద్ది లేదండి.
ఆహా, లేదు,
మనం వెళ్ళామనుకుని మిగతా వాళ్ళు వచ్చేస్తారు, అది ఒకటి ఉంది ఇక్కడ.
అదే అర్థమైంది.
నీకు అర్థమైందే? మనల్ని కవర్ చేస్తానువా, ప్రకృతి పక్కన పెట్టు.
నేచర్లో నుంచి వచ్చినాం బ్రో, నేచర్లోకి వెళ్ళిపోవాలి.
ఇక్కడ అంటే దారి ఉందా బ్రో?
దారి ఉంది,
దారి ఉంటే కొండలెక్కి ఎందుకు వస్తాం మనం మరి?
దారి లేకుంటే బైక్ తేవడం కష్టం, నేను అదే అంటున్నాను. బా పిచ్చి లేచిపోయింది బ్రో నా జీవితంలో ఇది.
చూసుకొని చూసుకొని ఫస్ట్ నన్ను తీ, తర్వాత నేను తీస్తాను.
ఓకే
కిందకి పెట్టు క్యాంప్.
ఫుల్ లెంత్ వద్దు, అడ్డం కదా, అన్నీ కవర్ చేద్దాం ఇక.
చూపించరు మీకు తీస్తాను వెళ్ళండి. మామూలుగా లేదులేండి వ్యూ. రైట్, ఏది కొంచెం back. Right,
okay bro, ఒక్క నిమిషం, అది ఒక్క నిమిషం, ఇదంతా తీద్దాము. ఆహా,
this is Pandav Kholi.
Pandav Kholi in view. ఆహా, ప్రకృతి మాత్రం మామూలుగా లేదు, పిచ్చి లేచిపోతుంది.
దా
వెళ్దామా అప్పుడే?
బ్రో,
పాండవ్ కోలి ఆశ్రమ్.
జాగ్రత్తగా వీడియో ఎక్కడ ఆపుకో.
Continue continue.
ఉండాలి, ఇల్లు ఇల్లు బాగుంది. మీరు రెండు తీస్తారు.
అంటే ఎప్పుడైనా మళ్ళీ మీరు కూడా ఫొటోస్ తీసుకోవడానికి వీలు ఉండేటట్టుగా.
అలా కొంచెం అలా కొంచెం ఎటు వెళ్ళండి.